Worship Messiah, glory to Messiah, praise to Messiah, hallelujah. బాగున్నారు కదా అందరూ? నేను కూడా బాగున్నా. చిన్న హెల్త్ ఇష్యూస్, అంతకుమించి ఏం లేవు. సరే, టాపిక్లోనికి వెళ్దాం. పెంపుడు జంతువులు, పెట్స్ చాలా ఇష్టం చాలామందికి. నాకు కూడా చాలా ఇష్టం. కుక్కలు అంటే ఇష్టం, పిల్లులు అంటే ఇష్టం. ఇంతకుముందు నా దగ్గర కూడా 3 కుక్కలు ఉండేటివి, చనిపోయినాయి. తర్వాత ఇప్పుడు 2 పిల్లులు పెంచుతున్నా. నేను బాగా పెంచుతాను, వాటిని బాగా శ్రద్ధగా కూడా చూసుకుంటాను, నిర్లక్ష్యం చేయను ఎప్పుడు పెట్స్ని. ఈ పెట్స్ గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, చాలామంది ఈ పెట్స్ కోసం, తమ పెంచుకునే జంతువుల కోసము తల్లిదండ్రులను, భార్యను, భర్తను, పిల్లలను నిర్లక్ష్యం చేయడం నేను చూశాను. నేను ఎంత నిర్లక్ష్యం చేస్తారంటే, మొగును కంటే ఎక్కువ, భార్య కంటే ఎక్కువ, తల్లిదండ్రుల కంటే ఎక్కువ, పిల్లల కంటే ఎక్కువ. ఎవరు చెప్పారు నీకు నీ భర్త కంటే నీ పెట్టే ఎక్కువని, నీ తల్లిదండ్రుల కంటే నీ పెట్సే ఎక్కువని, నీ పిల్లల కంటే నీ పెట్సే ఎక్కువని, నీ భర్త కంటే కూడా నీ భార్య కంటే కూడా పెట్స్ ఎక్కువని ఎవరు చెప్పారు నీకు? నీకు ఈ క్లారిటీ లేకపోతే నీ సంసార జీవితము పాడైపోతుంది. అందుకే ఈ విషయం నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. Very simple. నీ తల్లిదండ్రులకు లేదా నీ భర్తకో భార్యకో నీ పిల్లలకో జ్వరం వస్తే నువ్వేం చేస్తావంటే, మెడికల్ స్టోర్కి పోయి ట్యాబ్లెట్ తీసుకొచ్చి వేసుకోండి అని ఇస్తావు. అదే నువ్వు పెంచుకునే పెట్టుకు జ్వరం వస్తే దాన్ని కారులోనో ఆటోలోనో హాస్పిటల్ తీసుకెళ్తావు. ఎంత ఆపోజిట్ చూసినారా? క్వైట్ ఆపోజిట్ కదా ఇది. మీ అమ్మ మీ నాన్నకు జ్వరం వస్తే నువ్వు కారులో తీసుకెళ్ళాలి. నీ భర్తకు జ్వరం వస్తేనో, నీ భార్యకు జ్వరం వస్తేనో, నీ పిల్లలకు జ్వరం వస్తేనో కారులోనో ఆటోలోనో హాస్పిటల్ నువ్వు వాళ్ళని తీసుకెళ్ళాలి. వాళ్ళనేమో తీసుకెళ్ళవు, వాళ్ళకి ట్యాబ్లెట్ తెచ్చి ఇంట్లోనే వేస్తావు. నీ పెట్టుకు జ్వరం వస్తేనేమో దాన్ని ఆటోలోనో కార్లోనో తీసుకొని హాస్పిటల్కి వెళ్తావు. దేవుని నియమానికి, దేవుని చట్టానికి ఇది విరుద్ధం. ఎందుకు విరుద్ధం అంటే, ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం, 19వ వచనం, 20వ వచనం, ఈ 3 వచనాలు మీరు చదవండి. 18వ వచనంలో ఏముంటుందంటే, నరుడు ఒంటరిగా ఉండడము మంచిది కాదని దేవుడు చూశాడు. ఏదెను తోటలో అన్నీ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆదాము కూడా ఉన్నాడు. దేవుడు చెట్లని చూడలేదు, జంతువులను చూడలేదు. ఎందుకంటే అవి రెండేసి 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 ఉన్నాయి. మరి ఎవడు ఒక్కడే ఉన్నాడంటే ఆదాము ఒకడే ఒంటరిగా ఉన్నాడు. అందుకే ఒంటరిగా ఉండడం మంచిది కాదనుకున్నాడు. ఎందుకు మంచిది కాదనుకున్నాడో తెలియదు కానీ మొత్తానికి ఆదాం దగ్గరికి జంతువులన్నింటినీ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన ప్రతి జంతువుకి పేరు పెట్టాడే తప్ప ఆదాముకు ఆ జంతువులలో సరి అయినది కానీ, సమానమైనది కానీ, సాటి అయినది కానీ కనబడలేదు. దేవుడు చూడలేదు దాన్ని. 20 వచనంలో ఏముంటుందంటే, అన్నిటినీ తీసుకొచ్చినాడు కానీ ఏ జంతువు కూడా ఆదాముకు సమానమైనదిగా కనబడలేదు. అంటే జంతువులు కాదు మనిషికి సాటి అయినవి, జంతువులు కాదు మనిషికి సమానమైనవి. మరి ఏంటి మనిషికి సాటి అయినది, సమానమైనది? మనిషే. అర్థమవుతుంది కదా మీకు? మనిషికి సాటి అయినది, సమానమైనది ఏదంటే మనిషినే. అందుకే మనం ఏమి చేయాలంటే మనుషులను మనం ప్రేమించాలి, జంతువులను మనం ఇష్టపడాలి. దీనికి డెడ్ ఆపోజిట్గా మనం ఇలా చేస్తాం. ఎలా చేస్తాము? మనుషుల్ని ఇష్టపడతాం అంటే అదేదో ఒక వస్తువులాగా, అదొక జంతువులాగా మనుషులను చూడడం మొదలుపెట్టాం. జంతువులనేమో ప్రేమించడం మొదలుపెట్టాం. దేవుని విరుద్ధ న్యాయానికి, చట్టానికి విరుద్ధంగా పనిచేయడం మొదలుపెట్టాం. దేవుడు ఎందుకు ఊరుకుంటాడు చెప్పండి? నీ ఈపి పగలగొట్టడా? నీ కాలు ఇరసడా? ఇలా చేస్తే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. నువ్వు మనుషులను ప్రేమించడం మానేసి జంతువులను ప్రేమిస్తున్నావు. దానికి ఒకే రీజన్ చెప్తా, కుక్క నమ్మకమైనది, మనుషులు దుర్మార్గులు అని. మరి అలాంటప్పుడు కుక్కనే పెళ్లి చేసుకో, కుక్కతో సంసారం చేయి, నష్టమేముంది? సమాజానికి వచ్చిన నష్టమేమీ లేదు కదా. అది సమానమైనది కాదు కదా. దేవుని నీతికి అది సమానమైనది కాదు, న్యాయంగా అది చట్టబద్ధం కూడా కాదు. దేవుని చట్టానికి అది దేవుని నియమానికి విరుద్ధమైనది. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు బైబిల్ మనకేం నేర్పిస్తుందంటే, లేఖనాలు మనకేం నేర్పిస్తున్నాయంటే, జంతువులను ఇష్టపడండి, మనుషులను ప్రేమించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఈ విధంగా దీవించునుగాక. ఆమేన్.